తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
ఏదైతే గురుకుల జూనియర్ బాలికల కళాశాల ఉన్నాం మనం ఇదే ప్రాంగణంలో పోదాం. మొత్తం ఇక్కడ అయితే ప్రిన్సిపల్ రూమ్ ఉంది. ఇక్కడ ప్రిన్సిపల్ ఈ ప్రిన్సిపల్ ఛాంబర్ అయితే ఇక్కడ కూడా ప్రిన్సిపల్ ఎవరు కూడా లేరు. ప్రిన్సిపల్ ఈ వార్త తెలిసిన వెంటనే ప్రిన్సిపల్ కూడా లీవ్ పెట్టేసి వెళ్ళిపోయినట్టు. అయితే ప్రిన్సిపల్ ఎలాంటి చర్యలు తీసుకోపోవడానే ఇటు బాలికలకైతే అన్యాయం జరుగుతుందని తెలుస్తుంది. ఇప్పుడు ప్రస్తుతం మనకి ఇక్కడ ఉన్న సిబ్బందిని అడిగి తెలుసుకుందాం. ఇక్కడ ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ కానీ ఇన్ఛార్జ్ కానీ వాళ్ళు అడిగి తెలుసుకుందాం ఏం జరిగింది. ఫస్ట్ ఉపాధ్యాయులను అడిగి తెలుసుకుందాం. చెప్పండి మేడం, ఇప్పుడు మొత్తం ఇష్యూ అయితే బయటకు వచ్చింది, అమ్మాయిల్ని వేధిస్తున్నారని చెప్పి వచ్చింది, మీకేం తెలుసు? మీరు ఉన్నారు కదా.
మొన్న వచ్చేసేసి సాయంత్రం తెలిసింది సార్, ఆ అమ్మాయి ఇలా జరిగిందని అడిగితే ఇట్లా మార్కులు తక్కువ వచ్చినాయని చెప్తే చెప్పింది సార్, ఇలాగా ఈ విధంగా జరిగిందని. కానీ అన్ని రోజుల నుంచి నేను చెప్పటం వల్ల దాచిపెట్టినాను. ఎందుకనంటే బయటికి చెబితే అది చెప్పరాని విషయం కదా, నాకు ప్రాబ్లం అవుతుంది అన్నట్లుగా అమ్మాయి చెప్పుకోలేదు సార్, దాచిపెట్టింది పాపం. అది ఇంకా తట్టుకోలేక మొన్న ఇదైంది. నిన్న విషయము ఆ అమ్మాయి పోయి ప్రిన్సిపల్ సార్కి స్వయంగా చెప్పింది సార్. సార్ ఏమన్నారని అంటే, ఇంకా రెండు నెలలు అయిపోతే కోర్స్ అయిపోతుంది కదా, ఎందుకు మళ్ళీ కాలేజ్ అంతా ఇదైపోతుంది, ఏమొద్దు ఊరికనే ఉండండి అన్నట్లుగా ఏదో చెప్పినారు సార్ ఆయన. మళ్ళీ సాయంత్రం మదిలేటి గారిని పిలిపిస్తే ఆయన ఏమన్నాడంట, సెల్ ఫోన్ కోసం పదే పదే వస్తుంటే రావద్దు అని చెప్పేసి నేను ఇట్లా అన్నాను, అంతకంటే నేనేం చెయ్యలేదని అన్నారు సార్. నిన్న వచ్చి మళ్ళీ పేరెంట్స్ని పిలిపించింది సార్ అమ్మాయి. పేరెంట్స్ని పిలిపించిన తర్వాత వాళ్ళు పిలిపించండి అతన్ని కూడా అని అన్నారు. పిలిపిస్తే వాళ్ళు ఏమన్నారు అని అంటే, ఎవరు నువ్వేనా అని చెప్పేసి అని అడిగినారు. అడిగి అంటే అవునని. ఎందుకు అట్లా చేసినావని అంటే సెల్ ఫోన్ కోసం వచ్చిందని అంటే ఆ అమ్మాయి అడిగింది, నేను సెల్ ఫోన్ కోసం వచ్చినానా సార్ అని అడిగింది. అంటే లే, ఇంకా అతను ఏమి మాట్లాడలేకపోయినారు. అప్పుడు పేరెంట్స్ నువ్వు ఎప్పుడైతే మాట్లాడలేదు నువ్వు అది తప్పు చేసినట్లు అని చెప్పేసి.
అంటే ఇప్పుడు ఎవరు అతను ఆరోపణ ఎదుర్కొన్నది ఎవరు, అతని పేరేమి, అతను ఏం చేస్తాడు, తనకి క్యారెక్టర్ అది ఏమంటారు అంటే అంటే పర్మనెంట్ ఎంప్లాయా లేకుంటే?
Librarian sir, Maddileti sir, librarian sir, library guest faculty sir, guest faculty sir. ఇంకా అట్లా అనేసరికి ఇంకా నువ్వు ఎప్పుడైతే మాట్లాడలేకపోతున్నావు తప్పు చేసినట్లని ఇంకా వెంటనే దెబ్బ వేసేసినారు సార్. ఇంకా అమ్మాయి లగేజ్ సర్దుకోవడానికి బయటికి వెళ్ళింది. మళ్ళీ నలుగురు స్టూడెంట్స్ ఏం మాట్లాడింది. ఇంకా ప్రిన్సిపల్ గారు యాక్షన్ తీసుకోలేదని చెప్పినారు. ఇంకా వెంటనే ఆ అబ్బాయి ఒక అబ్బాయి వచ్చినాడు. ఆ అబ్బాయి వచ్చేసేసి మరి నువ్వు యాక్షన్ తీసుకోకపోతే ఎట్లాగని ఇంకా అతని మీద కూడా ఒక దెబ్బ వేసి ట్వంటీ ఫోర్ ఇయర్స్ అయింది సార్.
మేడం మీరు ఎన్నేళ్ళ నుండి ఇక్కడ ఉన్నారు మేడం? ట్వంటీ ఫోర్ ఇయర్స్ ఉంటే ఇటు అమ్మాయిలకి ఇట్లా జరుగుతుంటే మీరు ఎందుకు చూడలేదు?
ఇప్పుడు జరగలేదు సార్, మంచి పేరుంది సార్. ఇది ఇప్పుడు జరగటం వల్ల మేము అందరం చాలా జీర్ణించుకోలేకపోతున్నాం సార్. అయ్యో ఇంత ఇలా జరుగుతుందా అనేది కూడా మాకు
అంటే అమ్మాయిలు చాలా మటుకు కొన్ని చెప్పుకునే భయపడతారు, కొన్ని చాలా సమయం రెండేళ్ళే కదా అని చెప్పేసి.
భయపడు
ఇప్పుడు దీన్ని మీరు మీరు కూడా ఒక మహిళగా ఎలా చూస్తారు, ఎలా ధైర్యం ఇస్తారు పిల్లలకి?
నిజంగా అయితే ఇది బాధాకరమైన విషయమే సార్. మేము కూడా తట్టుకోలేకపోతున్నాము. ఆ స్థానంలో మా కూతురున్నా కూడా మేము కూడా చాలా బాధపడతాం సార్. అసలు ఆ విధంగా అయితే చేయకూడదు సార్. ఒక లెక్చరర్ బాగా మోరల్గా ఉండాలి, నోబుల్ వేలో ఉండాలి, కానీ ఇలా అయితే ఉండకూడదు సార్. ఇదైతే చాలా తప్పే సార్.
మేడం ఇంత జరిగినా కూడా ఇప్పుడు కూడా విద్యార్థుల్ని బ్లాక్మెయిల్ చేస్తున్నారు, ప్లస్ ఇప్పుడు కూడా మంత్రాలు వేసి నిమ్మకాయలు వేసి శుద్ర పూజలు చేస్తున్నారని చెప్పేసి ఇదే స్కూల్లోనే ఇదే కాలేజీలోనే తెలిసింది ఇప్పుడే.
లేదు సార్, అట్లాంటిదైతే ఇక్కడ కాలేజీలో అయితే జరగలేదు సార్, జరగలేదు.
ప్లీజ్.
హాస్టల్లో నిమ్మకాయలు వేసి క్షుద్రలు వేసి పిల్లల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారంట.
అయ్యో లేదు సార్, అలాంటిది ఏదన్నా ఉంటే మా దృష్టికి వస్తుంది సార్. అలా ఏమన్నా వస్తే కూడా మేము కూడా చెప్తాం సార్. అలా అయితే
అంటే ఇప్పుడు ఒక విద్యార్థినే కాదు, ఇప్పుడు వచ్చింది ఓన్లీ కేవలం ఒక విద్యార్థి. చాలా మంది విద్యార్థులు కొన్నేళ్ల నుండి ఇలాగనే భయపడకుండా ఎవరికి చెప్పుకోకూడదు. దాన్ని
మా దృష్టికి అయితే రాలేదు సార్. ఒకవేళ వస్తే మేము మళ్ళీ ప్రిన్సిపల్ గారికి తెలియచేయడం అలా చేస్తాం సార్. వాళ్ళు మామూలుగా అయితే మా దగ్గరకు వచ్చి చెప్తూ ఉంటారు సార్, మా కుటుంబ సమస్యలు ఇలా ఉన్నాయి మేడం, మా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఇలా ఉన్నాయి, లేకపోతే పలానా సబ్జెక్ట్ చదువుతున్నాం. పిల్లలైతే వాళ్ళ సమస్యలు అయితే ఓపెన్ హార్ట్తో చెప్తారు సార్. మేము కూడా పేరెంట్స్కి దూరంగా ఉన్నారని చెప్పేసి పిల్లల్ని దగ్గరగానే మాట్లాడిస్తాం సార్, ఒక మదర్ లాగా అయితే మాట్లాడిస్తాం సార్.
అంటే కేవలం ఇక్కడ పీఈటీ ఎవరైతే మేడం ఉన్నారో ఆ మేడం కూడా విద్యార్థుల పట్ల సరిగ్గా ప్రవర్తించట్లేదు. ఆ పీఈటీ మేడం కూడా ఇందులో భాగమైంది, అంటే సపోర్ట్గా ఉంది అని చెప్పేసి ఎవరైతే గెస్ట్ లెక్చరర్ ఉన్నారో లైబ్రరీ అతనికి సపోర్టెడ్గా ఉంది అని చెప్పి తెలిసింది మేడం.
ఆ విషయం అయితే తెలియదు సార్, నాకు తెలియదు సార్.
అంటే పీఈటీ మేడం ఎలా అంటే అంటే ఎట్లా ఉంటారు విద్యార్థుల పట్ల?
లేదు, మామూలుగా వస్తూ ఉంటారు, వర్క్ చేస్తూ ఉంటారు, వెళ్ళిపోతూ ఉంటారు, ఆమె టైం చూసేసుకుని అంతవరకే తెలుసు. కానీ సార్ పూర్తిగా అయితే తెలియదు సార్, తెలియదు.
ఓకే, ఇదండి ఇప్పుడు మేడం చెప్తారు. ఇప్పుడు మనం విద్యార్థులను అడిగి తెలుసుకున్న విద్యార్థులు ఏం చెప్తున్నారు, అసలు విద్యార్థులు వాళ్ళు అనుభవించేది ఏముంది ఇక్కడ హాస్టల్ అంటే చాలా ఎప్పుడు ఇరవై ఏళ్ళ నుండి ఉన్న హాస్టల్ కానీ ఇటు కాలేజీలు కానీ ఆ విద్యార్థులు అయితే కొందరు చెప్తున్నారు, కొందరు చెప్పలేకపోతున్నారు. ఒకే ఒక విద్యార్థిని అయితే ధైర్యంగా అనంతపురం జిల్లాకు చెందిన విద్యార్థి అయితే ధైర్యంగా అయితే చెప్పడం జరిగింది. అదే ధైర్యంతో ఇప్పుడు మిగతా విద్యార్థులు చెప్తారా లేదా అనే ప్రయత్నం చేద్దాం. మనం క్లాస్ రూమ్లోనే వాళ్ళు ఉన్నారు, వాళ్ళు క్లాస్ రూమ్లో వెళ్దాం. ఏం ఏం జరిగింది
November twenty third November twenty third ఈ సంఘటన జరిగింది సార్. ఐదు గంటల నుంచి ఆరు గంటల సమయంలో తను ఒంటరిగా లైబ్రరీకి వెళ్ళినప్పుడు ఆ అమ్మాయి ఒకటే ఉండిన్నది సార్.
సార్
సార్ సార్ అలా పిలిచి ఆ, ఫోటో చూదురా అని పిలిస్తే తను రాలేదు సార్, రాను అని చెప్పింది సార్. అక్కడే ఉంది. త- కానీ తను పేపర్ సబ్మిట్ చేసేకి వస్తుండగా సార్ do I mean బీరువా దగ్గరికి తీసేసి మిస్బిహేవ్ చేసి సార్ చ- ఆ అమ్మాయి అక్కడ నుంచి ఇంకా వచ్చేసింది సార్.
అదుముకున్నారు
తను అలానే వెంటనే సార్కి ఒక సార్కి చెప్పింది సార్. ఆ సార్ ఎటువంటి రియాక్షన్స్ తీసుకోలేదు సార్. సో తను ఇంకా మేడం వాళ్ళకి చెప్పింది. మేడం వాళ్ళు చేయాలనుకున్నప్పుడు మేడం వాళ్ళు వెళ్ళి చెప్పారు సార్ మే- సార్కి, ప్రిన్సిపల్ సార్కి. తనని అలా వన్- పిలిచినారు సార్. సార్ పట్టుకొనేసి తనని టార్చర్ పెట్టినారు సార్. తను లేదు నేను మేడం వాళ్ళకి కంప్లైంట్ చేస్తా అని చెప్పినారు సార్. అయినా సార్ వినలేదు, అలానే టార్చర్ పెట్టారు సార్. ఆ అమ్మాయి త- అక్కడ నుంచి సార్ని తోసేసి కిందికి వచ్చేసింది సార్. కానీ జరిగింది ఇది. సార్ మాత్రం అసెంబ్లీ ఏమో తను ఫోన్ అడిగింది, ఫోన్ అడగడం వల్ల సార్ తోసారు, ఇదంతా చెప్పారు సార్. లెక్చరర్ పేరు librarian sir sir Maddileti sir, K Maddileti sir sir.
అంటే మీ క్లాస్ రూమ్ అయినా రూమ్మేటేనా?
సార్ ఆ అమ్మాయి మా రూమ్మేట్ కాదు సార్, మా గ్రూప్ మా గ్రూప్ కాకపోయినా ఎంపీసీ గ్రూప్ సార్. కానీ అందరూ ఒకే క్వశ్చన్ రైజ్ చేస్తున్నారు సార్, ఒంటరిగా అమ్మాయి ఎందుకు పోయింది, అమ్మాయి library leader sir, paper submit చేయడానికి పోయినప్పుడు అట్లా చేసినారు సార్. ఆ అమ్మాయి మీద ఎట్లా అంటే సార్, ఒకటి ఫోన్ అడిగితే ఈయనని చెప్తారు కానీ ఎవరు నెడతారు సార్? ఫిజికల్ టచ్ ఎందుకు ఇస్తారు సార్? అక్కడ ఇచ్చి ఎంత చేసినా ప్రేయర్ లో సార్ ఆ అమ్మాయి తప్పు చెప్పింది, మీరు అబద్ధాలు చెప్పొద్దు, ఎగ్జామ్స్ ఉన్నాయని ఇట్లా అని మా ప్రిన్సిపల్ సార్ అన్నాడు సార్. భయపడి పారిపోయినాడు సార్ మా ప్రిన్సిపల్ సార్.
ఇప్పుడు అమ్మాయి మిగతా ఏం చెప్పింది అసలు?
సార్ సార్ ఆ అమ్మాయి ఏం చెప్తుందంటే ఇట్లా చేసినారు సార్, నాలాగా వేరే అమ్మాయి కాకూడదు నేను వచ్చి అట్లా కాదు సార్.
అంటే అలాగంటే ఇప్పుడు అమ్మాయికి అమ్మాయి అమ్మాయి పట్ల అతను ఎలా దురుసుగా ప్రవర్తించారు?
సార్ ఆ అమ్మాయి వెళ్ళి ఆడ ఉండి పేపర్ సబ్మిట్ చేసినప్పుడు సార్ వచ్చి అడిగారంట సార్, ఫోటోలు చూడమ్మా ఇట్లా ఏదో సంథింగ్ వాళ్ళ ఫ్యామిలీ ఫోటో చూపించేటప్పుడు ఎదంకి ఇట్లా తన రెండు చేతులు వెనక్కి పట్టుకొని ఫ్రంట్ బాడీ టచ్ అయ్యేటట్టు చేసినాడంట సార్. ఆ అమ్మాయి లేదు సార్ అని చెప్పి గట్టిగా తను నెట్టేసి మేడం వాళ్ళకి చెప్తాను ఇంక వచ్చేసింది సార్. వచ్చిన వెంటనే ఇక్కడ మేడం వాళ్ళకి చెప్పకుండా ఒక సార్కి చెప్పినారు సార్. సార్ చూసుకుంటామమ్మా అని చెప్పాను, కానీ సార్ రియాక్షన్ ఇవ్వలేదు సార్. తర్వాత లేడీ స్టాఫ్ కంప్లైంట్ ఇచ్చింది సార్. మేడం వాళ్ళు కూడా స్టార్టింగ్ టూ మంత్సే కదమ్మా ఉంటావు, ఇంకా వద్దులే అట్లా గిట్లా అని చెప్పినారు సార్. కానీ ఆ అమ్మాయి వినకుండా పేరెంట్స్ని తీసుకొచ్చింది సార్ నిన్న. అప్పుడు నిన్న ఇక్కడ అంతా గొడవ జరిగి మేమందరం బయటకు రావడం జరిగింది సార్. అయినా కానీ మేడం వాళ్ళు మమ్మల్ని కన్విన్స్ ఇంకా వదిలేండి అమ్మా వదిలేండి అమ్మా అని చెప్పడానికి ట్రై చేస్తున్నారు సార్. మా ప్రిన్సిపల్ సార్ చాలా తెలివిగా మా మేడం వాళ్ళకి ఇన్ఛార్జ్ ఇచ్చి వెళ్ళిపోయినాడు సార్ ఇక్కడ నుంచి.
యాక్చువల్లీ
మాకు సమాధానం మా ప్రిన్సిపల్ సారే చెప్పాలి సార్. ఇలా భయపడి వెళ్ళకూడదు సార్ ఏ ప్రిన్సిపల్ కూడా, అలా జరగకూడదనే చూస్తున్నాం సార్. ఆ అమ్మాయిని పిలిపించండి సార్.
అయితే ఇప్పుడు అమ్మాయి ఎప్పుడైనా అదే ఎవరైతే ఉన్నారో గెస్ట్ లైబ్రరీ అని ఎప్పుడైనా మీ పట్ల కూడా ఏమైనా ప్రవర్తించాడు అలాగా?
చాలా మంది ఇలాంటివి చాలా మందికి జరిగాయి సార్ ఈ కాలేజీలో. కానీ వాళ్ళు ఎవరు చెప్పలేకపోతున్నారు సార్. ధైర్యంగా నాకు నాకు జరిగింది కదా ఇలాగా ఎవరు చెప్పలేరు, కనీసం నా వల్ల మిగతా అమ్మాయిలకి ఇలా జరగకుండా ఉంటుంది అనేసి ఆ అమ్మాయి చెప్పింది సార్. ఈ ఈ సంఘటన జరిగింది శ్రీనివాస గుప్తారావు సమక్షంలోనే జరిగింది సార్. సార్ ఖచ్చితంగా మేడం కి బలవంతంగా ఇన్ఛార్జ్ ఇచ్చిపోయారు సార్. మేడం ని ఎటువంటి ప్రాబ్లం లేకుండా మేడం ని ఏమీ అనకూడదు సార్. ఇక్కడ ఉన్న లేడీస్ స్టాఫ్ కూడా ఫస్ట్ ప్రొటెక్షన్ కావాలి సార్. ఇక్కడ నుంచి జెంట్స్ స్టాఫ్ ఖచ్చితంగా పోవాలి సార్.
అమ్మ, ఇప్పుడు మీరు హాస్టల్ ఉంటున్నారు కదా, హాస్టల్లో వార్డెన్లు ఎవరు ఉంటారు? లేడీస్ ఉంటారు, జెంట్స్ ఉంటారా?
లేడీస్ సార్, లేడీస్ వార్డెన్ ఉంటారు. నైట్ స్టే మాత్రం ఎక్కువ వీళ్ళకే ఇస్తుంటారు సార్, జెంట్స్కే ఇస్తున్నారు సార్.
ఎవరికి ఇస్తారు?
ఎక్కువ నైట్ స్టే వాళ్ళకి ఇస్తారు. వాళ్ళ ప్రవర్తన కూడా చాలా మాకు వాళ్ళతో మేము చాలా భయపడుతూ ఉంటాము. వాళ్ళు ఎట్లా రమణ సార్ అయితే మెయిన్గా డబల్ మీనింగ్స్తో మాట్లాడుతుంటూ అసలుకి యూనిఫామ్ మేం మా అతను ఏదో ఇండైరెక్ట్గా ఫ్లెక్సిబిలిటీ అని అట్లా మాట్లాడుతూ ఉంటారు. నైట్ టైమ్స్ ఖచ్చితంగా యూనిఫామ్ అనేది ఉండకూడదు, నైట్ డ్రెస్సెస్తోనే మీరు రావాలి అని. అది మా డ్రెస్సింగ్ మా సెన్స్ కదా సార్. అది అర్థం నైన్ టు టెన్ ఉంటాయి sir study, self study sir.
అంటే నైట్ అంటే ట్యూషన్ కంటే క్లాస్కా, స్పెషల్ క్లాస్కా?
ఆ టైంలో కూడా మాకు అతను ఏమంటాడంటే నైట్ డ్రెస్సెస్ మీరు కంపల్సరీగా వేసుకోవాలి, అది హెడ్ బాత్ గురించి అట్లా ఏవో చాలా విధంగా అతను మాట్లాడుతాడు.
ఎవరు అతను మాట్లాడేది? ఎవరు అతను?
Ramana sir, Sanskrit Sanskrit sir sir Sanskrit sir sir అతని పేరు వెంకటరమణ సార్.
ఎవరు ఏం చేస్తారు అతను?
అతను ఇక్కడ అతను ఏమంటాడంటే నాకు చాలా క్రేజీ ఉంది ఇక్కడ డబల్ మీనింగ్స్, అది ప్రతి గ్రూప్తో జూనియర్స్తో కూడా వాళ్ళు చెప్పలేక ఇంకా చాలా మంది అట్లా మా సార్ ఈ లైబ్రేరియన్ సార్ అనేది ఉన్నారు సార్. అతను ఇంకా జూనియర్స్తో కూడా చాలా మంది అట్లా చేశారంట సార్. కానీ వాళ్ళు చెప్పలేక టీసీస్ కూడా తీసుకొని వెళ్ళిన సందర్భాలు ఉన్నాయి. కానీ వాళ్ళు చెప్పలేక ఇప్పుడు ఇక్కడ మేము ఈ పాప ఏంటంటే ఇప్పుడు నాతో ఇది నేను ధైర్యంగా ఇప్పుడు చెప్తే నెక్స్ట్ మా జూనియర్స్ వాళ్ళు కూడా ఉన్నారు కదా, వాళ్ళన్నా ధైర్యంగా ఉంటారు అనే విధంగా ఆ పాప ఇప్పుడు బయటికి పెట్టేసింది. ఇట్లా జరిగింది సార్. ఇప్పుడు ఖచ్చితంగా ఆ సార్కి జైలు అన్న పడాలి, ఖచ్చితంగా శిక్ష అనేది పడాలి సార్.
కాలేజ్లో మాకి జెంట్స్ లెక్చరర్స్ వద్దు సార్, ఓన్లీ లేడీ లెక్చరర్స్ కావాలి సార్. అదే కాదు, పీటీ మేడం ప్రతి ఒక్క ఇక్కడ కొంతమంది జరిగిన వాళ్ళకి అందరికి సపోర్ట్ చేసి వాళ్ళకి సపోర్ట్ చేసి అదే కాక అలా జరిగిన పిల్లల్ని వాళ్ళని భయపెట్టింది సార్ మేడము. ఆ తర్వాత ఈయన సార్ మన ఎకనామిక్స్ సార్ సార్ మాకు నారాయణ స్వామి సార్ ఎకనామిక్స్కి వస్తారు సార్. ఫోటోలు తీస్తాను అవన్నీ మూడో మూడో కంటికి తెలియకుండా మిమ్మల్ని అని ఫెయిల్ చేస్తాను, చాలా భయపెడతారు నారాయణ.
ఎవరన్నారు ఆ మాట? ఎవరు చెప్పింది?
ఏం చేస్తారు అతను?
Narayana Swamy sir, economics lecturer sir.
Principal sir వచ్చేసి ప్రిన్సిపల్ సార్ సార్ ఆయన- అతను కూడా జెంటే సార్. తర్వాత Irfan sir sir non teaching staff, computer దగ్గర వర్క్ చేస్తారు సార్. ఆ నారాయణ స్వామి సార్ ఏంటంటే, మిమ్మల్ని చూడకోకుండా మీ పేపర్లను ఫెయిల్ చేస్తాను, మీ పేపర్లు ఎక్కడ పోతాయో నాకు తెలుసు, మీకు తెలియకోకుండా నేను ఫెయిల్ చేయగలుగుతాను, ఇలా మాట్లాడతారు సార్. ఎస్పెషల్గా పీడీ మేడం అయితే ఒక లేడీ లెక్చరర్ అయ్యి ఉండి గర్ల్స్ ఇన్స్టిట్యూషన్ కి చాలా ప్రొటెక్షన్ గా, సెక్యూరిటీగా ఉండాలి సార్. మేడం ఇక్కడ ఫస్ట్ సెక్యూరిటీగా ఉండదు సార్. ఇలాంటి వాటిని ఎంకరేజ్ చేస్తున్నారు సార్. ఒకవేళ ఇలాంటివి జరిగిన అమ్మాయిలు ముందుకొచ్చి చెప్తుంటే, ఆ చెప్పొద్దు, నువ్వు చెప్తే నీకు ఉంటుంది ఎగ్జామ్ హాల్లో ఎగ్జామ్.
బెదిరిస్తారు సార్ వాళ్ళని.
మొత్తం మీద జెంట్ లెక్చరర్స్ ఎంతమంది మీ- ఎంతమంది మీకు వేధిస్తున్నారు?
Three member, four members sir, four members sir.
Four members ఎలాంటి వేధి- ఎలా వేధిస్తున్నారు మీకు?
ఫస్ట్ సార్, ప్రిన్సిపల్ సార్ వచ్చేసి లేడీ స్టాఫ్ ని మాట్లాడే విధానం సరిగా లేదు, బెదిరిస్తారు సార్. రమణ సార్ వచ్చేసి డబల్ మీనింగ్స్ మాట్లాడతారు. For example flexibility, dress I mean colour dress వేసుకో, కలర్ఫుల్ గా ఉండు, నీ క్యాస్ట్ ఏంటి, ఎస్పెషల్లీ సార్ కి క్యాస్ట్ రిలీజియన్ సార్ కి అవసరం లేదు సార్, అలాంటి గురించి మాట్లాడకూడదు. నారాయణ స్వామి సార్ అంటే సార్ కి ఇలాంటి ఇన్సిడెంటే పవిత్రకి ఎలా జరిగిందో అలాంటి ఇన్సిడెంటే దీపాకకి జరిగింది సార్ లాస్ట్ ఇయర్.
నిమ్మకాయలు పెట్టి సుప్త పూజలు చేస్తారంటారు కదా,
అవును సార్, అవును sir. P E T madam Sukanya madam గారు సార్, చూసాం సార్ మేము.
మీరు చూసారా?
సార్ నేనే చూసాను
ఆంటీ కిచెన్ ఆంటీ కూడా చెప్పారు.
మాకు చూపిస్తారా స్వయంగా వచ్చి?
ఎస్ సార్, నేను చూపిస్తాను
అవి ఉన్నాయో లేదో ఇప్పుడు మేము చూపి
ఆ ప్రదేశం చూపించండి.
ఉన్నాయి సార్, ఉన్నాయి సార్.
ప్రదేశం చూపిస్తాం సార్, రండి సార్.
ఒకటి చెప్తాను సార్, ఇలాంటివి మా కాలేజ్ లోనే కాదు సార్, వేరే
ఆడి
ఎక్కడైనా
కాలేజ్ లో చాలా మంది అమ్మాయిలకి జరుగుతుంది సార్. ఇవన్నీ జరగకుండా మీరు
మీ లెక్క ముందుకు వస్తే మేము కూడా ముందుకు వస్తాం.
కానీ చాలా మంది అమ్మాయిలు ముందుకు రారు సార్, మానసికంగా వాళ్ళే ఇబ్బంది పడతారు
వాళ్ళని అణగదొక్కిస్తున్నారు
భయపడుతున్నారు సార్, ఇక్కడ కూడా ఇప్పటికీ భయపడుతున్నారు
సార్. మేము ఎందుకు ముందు వచ్చినామంటే సార్, మా కాలేజ్ లోనే కాదు వేరే కాలేజెస్ లో, స్కూల్స్ లో, ఈవెన్ ఈ స్కూల్లో కూడా జరిగింది సార్. తెలుగు సార్ అని ఒకసారి ఒక అమ్మాయికి ఇబ్బంది పెట్టినారు. ఇలాంటిది ఏ కాలేజ్ లో ఏ స్కూల్లో ఏ అమ్మాయికి జరగకూడదు. ఒకవేళ జరిగితే కన్ఫర్మ్ గా యాక్షన్ తీసుకోవాలి సార్.
ఓకే.
సార్. మీకు నిమ్మకాయలు చెప్ప పెట్టిన ప్రదేశం చూపిస్తాం సార్.
సార్.
నిమ్మకాయలు కుంకుమ పెట్టి పీఈటీ మేడం అయితే ఇక్కడైతే పూజలు చేసి ఇక్కడ నిమ్మకాయలు చేస్తారని చెప్పేసి సాక్షి చెప్తున్నారు. పిల్లలు విద్యార్థులు చూసామంటున్నారు. అది ఎక్కడమ్మా? ఇక్కడేనా?
సార్ ఈ ప్రదేశంలో మేడం ఇక్కడ అమా అమావాస్య కంటే ముందు ఇక్కడ వేశారు సార్. మరి వంట చేసే ఆంటీ వాళ్ళు దాన్ని గమనించిన తర్వాత ఆ నిమ్మకాయల్ని తీసేసి పక్కకు పాడేశారు సార్. ఇక్కడే ఇక్కడే కాదు సార్, ఈవెన్ వాష్రూమ్స్ లో పిల్లలు ఉండే నివాసమైన డార్మెటరీస్ లో కూడా నిమ్మకాయలు వేసేసారు సార్. దీనిపైన మేడం పైన చర్యలు తీసుకోవాలి, మేడం ఈ కాలేజ్ నుంచి వెళ్ళిపోవాలి సార్.